అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. తొందరలోనే మన క్యాలెండర్ మారి రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది కదా. ఈ సందర్భంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవడం కరెక్టా కాదా అనే విషయం పైన డిస్కస్ చేద్దాం. కొంతమంది అయితే ఇది తెలుగు సంవత్సరాది కాదు కాబట్టి హిందువులు దీన్ని చేసుకోకూడదు అని అంటారు. కొంతమంది ఎందుకు చేసుకోకూడదు అని ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది నిజం, దేన్ని పాటించాలి అనేది చూద్దాం. ఇక్కడ మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. నిజానికి భారత జాతీయ క్యాలెండర్ ఎలా ఉంటుందో తెలుసా? ఇది చైత్రమాసంతో మొదలై ఫాల్గుణ మాసంతో ముగుస్తుంది. దీనిని శక క్యాలెండర్ అని అంటారు. కానీ మనం నిత్యం ఉపయోగించే క్యాలెండర్లో నెలలైతే జనవరి, ఫిబ్రవరి అని ఉంటాయి. దీనినే గ్రెగేరియన్ క్యాలెండర్ అని అంటారు. నిజానికి ఇది బ్రిటిష్ వాళ్ళ క్యాలెండర్ అని అనుకుంటారు చాలామంది. కానీ ఇది బ్రిటిష్ వాళ్ళది మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది వాడుతున్న క్యాలెండరే ఈ గ్రెగేరియన్ క్యాలెండర్. ఏ క్యాలెండర్ తీసుకున్నా కూడా ఏదో ఒక రోజుతో మొదలవుతుంది. అలా ఈ క్యాలెండర్ జనవరి ఒకటితో మొదలవుతుంది. కాబట్టి దీని ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు దాటగానే రోజు మారి కొత్త సంవత్సరం మొదలవుతుందని భావిస్తారు. మనమందరం కూడా గ్రెగేరియన్ క్యాలెండర్నే వాడుతున్నాం కాబట్టి దీన్ని అనుసరించి మనందరికీ కూడా జనవరి ఒకటినే కొత్త సంవత్సరం మొదలవుతుంది. న్యూ ఇయర్ ఎందుకు జరుపుకుంటున్నారో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇంతకు ముందు ఎలా చేసుకునేవారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు, ఇన్నేళ్లుగా ఎప్పుడూ రాని అభ్యంతరాలు ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి, ఈ వేడుకల్ని బ్యాన్ చేయాలని ఉద్యమాలు చేసే వరకు ఎందుకు వెళ్తున్నారు అనేది తెలుసుకుందాం. ఇంతకుముందు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రికి చక్కగా ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూర్చొని ఇళ్ల ముందు హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ముగ్గు వేసేవారు. వాళ్ళ క్రియేటివిటీ అంతా ఉపయోగించి ఎవరిది ఎలా ఉంది, ఎవరిది బాగుంది అని పోటాపోటీగా ముగ్గులు వేసేవారు. అదొక ఆరోగ్యకరమైన పోటీ, తమ క్రియేటివిటీని చూపించుకోవడానికి ఒక అవకాశం. ఇప్పటికీ కూడా ఈ అలవాటుని కొనసాగిస్తున్న వారు చాలామంది ఉన్నారు. దీనివల్ల అయితే ఎటువంటి నష్టము లేదని నా అభిప్రాయం అండి. అంతే కదా, ఒక ముగ్గు వేయడం వల్ల వచ్చే నష్టం ఏముంది చెప్పండి. ఇక జనవరి ఒకటి రోజు అయితే అందరూ ఉత్సాహంగా ఉదయాన్నే విష్ చేసుకోవడం, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఒకళ్ళనొకళ్ళు విష్ చేసుకోవడం. ఇంకా పిల్లలు అయితే చెప్పక్కర్లేదండి, గ్రీటింగ్స్ కొనుక్కుని ఒకరికొకళ్ళు ఇచ్చుకునేవారు. ఎవరికి ఎక్కువ గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయి, ఎవరిని ఎక్కువ మంది విష్ చేశారు అని లెక్కలు వేసుకుని మరీ సంబరపడిపోయేవారు పిల్లలు. అప్పట్లో మొబైల్ ఫోన్స్ లేవు కాబట్టి చాలామంది శ్రద్ధగా తమ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి పోస్ట్లో గ్రీటింగ్ కార్డ్స్ పంపేవారు. ఇవన్నీ వింటుంటే మీ చిన్నప్పటి ఎక్స్పీరియన్సెస్ కూడా గుర్తొచ్చాయా? అలా గుర్తొచ్చిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు జరుగుతున్న సెలబ్రేషన్స్ విషయానికి వస్తే కనుక డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చిందంటే చాలండి, నిజంగా భయమేస్తుందంటే నమ్మండి. సాయంత్రం అయ్యేసరికి బైక్ సైలెన్సర్లన్నీ తీసేసి బయలుదేరతారు. ఆ సౌండ్స్ వింటుంటే ఎక్కడ లేని ఇరిటేషన్ వచ్చేస్తుంది. మన సంగతి ఎలా ఉంటే ఇక చిన్నపిల్లలు, ముసలి వాళ్ళ సంగతి చెప్పనే అక్కర్లేదు. ఇక రెండోది ఏంటంటే న్యూ ఇయర్ పేరుతో పార్టీలు పెట్టుకోవడం. అక్కడ ఆడ మగ తేడా లేకుండా పిచ్చి పిచ్చి డాన్సులు చేయడం.
సెలబ్రేషన్స్ పేరుతో కేకులు తెచ్చుకుని వాటిని మొహాల నిండా పూసుకోవడం, దీనివల్ల ఎవరికి లాభం చెప్పండి? మన హిందూ సంప్రదాయంలో ఒక్క మెతుకు ఆహారాన్ని కూడా వేస్ట్ చేయరు. ఆహారం అంటే పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. సెలబ్రేషన్ పేరుతో ఆ కేక్స్ని అలా వృధా చేసే బదులు ఎవరైనా అనాథ పిల్లలకి ఇస్తే ఎంత ఇష్టంగా తింటారో కదా. ఇక తర్వాత మద్యపానం చేయడం, అదే మత్తులో రోడ్లపైన వాహనాలు నడపడం, వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పెట్టుకోవడమే కాకుండా రోడ్డుపైన తిరిగే వేరే వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదంలోకి నెట్టడం, పిచ్చిగా అరుస్తూ క్రాకర్స్ కాలుస్తూ అందరినీ ఇబ్బంది పెట్టేలా విపరీతమైన సౌండ్ పొల్యూషన్ చేయడం, ఇవన్నీ నేటి యువత న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో చేస్తున్న నిర్వాకాలు. కొన్ని సర్వేల ప్రకారం తేలింది ఏంటంటే చాలామంది యువత ఇలాంటి చెడు అలవాట్లు మొదలు పెట్టడానికి ఈ పార్టీలనే మొదటి అవకాశంగా తీసుకుంటున్నారు. ఇలా నేటి రోజుల్లో ఈ సెలబ్రేషన్స్లో వచ్చిన మార్పుల కారణంగానే చాలామంది వీటిని వ్యతిరేకిస్తున్నారు. బ్యాన్ చేయమని ఉద్యమాలు కూడా చేస్తున్నారు. కేవలం క్యాలెండర్ మారిందన్న కారణంగా అర్ధరాత్రి ఇంత హడావుడి చేస్తున్న యువత మన తెలుగు సంవత్సరాది జరుపుకుంటున్నారా? మన తెలుగు సంవత్సరాదైన ఉగాదికి ప్రకృతి అంతా చిగురించిన చెట్లతో, కోయిల రాగాలతో ఎంతో మనోహరంగా ఉంటుంది. ఇంకా జీవితంలో వచ్చే కష్టసుఖాలు, ఎత్తుపల్లాలను ఒకేలా తీసుకోవాలని చెప్తూ షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇంకా ఆలయ దర్శనం చేయడం, కుటుంబ సభ్యులందరూ చక్కని శాకాహారం భుజించడం, ఇవన్నీ కూడా మన ఉగాది సంప్రదాయాలు. ఈ సంప్రదాయాల వెనకాల ఉన్న అంతరార్థాన్ని పిల్లలకు అర్థమయ్యేలా తెలియజెప్పి వారు వీటిని పాటించేలా చేసే బాధ్యత మనదే. ఇలా మన తెలుగు సంవత్సరాదిలో ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు, ఆరోగ్య రహస్యాలు కూడా ఇమిడి ఉన్నాయి. కాబట్టి దీన్ని జరుపుకోవడమే మంచిది. అలా అని జాన్యువరి ఫస్ట్ని అసలు జరుపుకోవద్దని కూడా నేను చెప్పను. కానీ ఎంతవరకు ఉంటే మంచిదన్నది మనం తెలుసుకోవాలి. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఇంతకు ముందు ఎలా జరుపుకునే వాళ్ళం, ఇప్పుడు ఎలా జరుపుతున్నారు, కాబట్టి ఆ తేడాను తెలుసుకోవాలి. సంవత్సరం అంతా బాగా జరగాలని ఎదుటి వాళ్ళని విష్ చేయడం, ముగ్గులు పెట్టుకోవడం, కొత్త సంవత్సరంలో కొత్తగా ఏదైనా సాధించాలని న్యూ ఇయర్ రెజల్యూషన్స్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మంచివే. కానీ మన ఆరోగ్యాలు పాడయ్యేలా, ప్రాణాలు రిస్క్లో పడేలా, ఇతరుల్ని ఇబ్బంది పెట్టేలా మాత్రం ఎప్పుడూ సెలబ్రేషన్స్ అనేవి చేసుకోకూడదు. కాబట్టి మన పిల్లలకు సెలబ్రేషన్స్కి మితిమీరినతనానికి తేడాన్ని తెలియచెప్పాలి. ఇంతకీ దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఈ సెలబ్రేషన్ చేసుకోవాలంటారా వద్దంటారా? నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.